తెలంగాణకు సంబంధించి ఎగ్జిట్ పోల్స్ ఒక విషయాన్ని మాత్రం స్పష్టం చేశాయి. కొత్త రాష్ట్రం ఏర్పాటు తర్వాత 9.5 ఏళ్లు అధికారంలో ఉన్న గులాబీ దళం ప్రభావం కోల్పోతుందని చెప్పాయి. గతేడాది చివరిలో జరిగిన అసెంబ్లీ ఎన్నికలలో 39 సీట్లకు పరిమితమైన BRS పార్లమెంట్ ఎన్నికల ఫలితాలు వచ్చేసరికి ఉనికిని కోల్పోతున్న సూచనలు కనిపిస్తున్నాయి. ఆ పార్టీ నాయకులు ఎన్ని రకాల ప్రకటనలు చేసినా ఎగ్జిట్ పోల్స్ మాత్రం కేసీఆర్ దళం పతనాన్ని సూచించాయి. 12 సంస్థలు ఇచ్చిన ఎగ్జిట్ పోల్ ఫలితాలలో 3 సంస్థలు BRS కు 0 స్థానాలు మాత్రమే దక్కుతాయని అంచనా వేశారు. మరో 4 సంస్థలు 0 నుంచి 1 స్థానం దక్కుతుందంటే ఒక సంస్థ 3 స్థానాలు దక్కుతాయని, మరో 2 సంస్థలు 2 స్థానాలు గెలుస్తారని అంచనా వేశాయి. న్యూస్ 18 మాత్రమే 2 నుంచి 5 స్థానాలు వచ్చే అవకాశం ఉందని చెప్పింది. వాస్తవాలను గుర్తించకుండా ఆత్మవంచనతో నడుచుకుంటే నష్టపోయేది కల్వకుంట్ల కుటుంబమే. తెలంగాణకు సంబంధించి ఎగ్జిట్ పోల్స్ ఒక విషయాన్ని మాత్రం స్పష్టం చేశాయి. కొత్త రాష్ట్రం ఏర్పాటు తర్వాత 9.5 ఏళ్లు అధికారంలో ఉన్న గులాబీ దళం ప్రభావం కోల్పోతుందని చెప్పాయి. గతేడాది చివరిలో జరిగిన అసెంబ్లీ ఎన్నికలలో 39 సీట్లకు పరిమితమైన BRS పార్లమెంట్ ఎన్నికల ఫలితాలు వచ్చేసరికి ఉనికిని కోల్పోతున్న సూచనలు కనిపిస్తున్నాయి. అయితే ఆ పార్టీ నాయకులు ఎన్ని రకాల ప్రకటనలు చేసినా ఎగ్జిట్ పోల్స్ మాత్రం కేసీఆర్ దళం పతనాన్ని సూచించాయి. రైట్, ఇక దీనిపై మరింత సమాచారం మా Telangana bureau chief Mahender Reddy phone ద్వారా అందిస్తారు. మహేందర్,
ఎస్ సజన, తెలంగాణకు సంబంధించి ఎగ్జిట్ పోల్స్ అనేది ఒక క్లారిటీని అయితే ఇస్తున్నాయి. ఒక విషయాన్ని మాత్రం సూటిగా స్పష్టం చేస్తున్నాయి. కొత్త రాష్ట్రం ఏర్పాటు తర్వాత దాదాపు 9.5 ఏళ్లు అధికారంలో ఉన్నటువంటి టిఆర్ఎస్ brs దళం మొత్తంగా ఆ ప్రభావం అయితే కోల్పోబోతుందని కూడా ఈ ఎగ్జిట్ పోల్స్ అయితే చెప్తున్నాయి. గతేడాది చివరిలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కేవలం 39 సీట్లకు పరిమితమైన brs మొత్తంగా పార్లమెంట్ ఎన్నికల ఫలితాలు వచ్చేసరికి పూర్తిగా ఉనికి కోల్పోతున్న సూచనలు అయితే వస్తున్నాయి. ప్రచారంలో కూడా దాదాపు ఎక్కడ కూడా అంతగా చూపించలేదు. కొన్ని చోట్ల కొన్ని టార్గెట్ గా పెట్టుకుని కేసీఆర్ సైతం దిగిన పరిస్థితి. అయితే ఆ అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి గల కారణాలు వెతుక్కుంటున్నాం. ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికల్లో రిజల్ట్ చూపిస్తాం, పార్టీని పునర్వైభవం తీసుకొస్తామని చేసిన ప్రకటనలు కావచ్చు, ఇవేవి కూడా వాళ్ళకు వర్కౌట్ కాలేవని చెప్పొచ్చు. సో ఇప్పుడు ఎన్ని రకాల దాదాపు పార్టీ నాయకులు ఎన్ని రకాల ప్రకటన చేసినా కూడా ఎగ్జిట్ పోల్ మాత్రం కేసీఆర్ దళంకు పతనమైతే సూచిస్తున్నాయి. క్లియర్ గా 12 సంస్థలు ఇచ్చిన ఎగ్జిట్ పోల్ ఫలితాల్లో కేవలం 3 సంస్థలు brs కు 0 స్థానం మాత్రమే దక్కుతాయని కూడా అంచనా వేశాయి. మరో 4 స్థానాలు 0 నుంచి 1 స్థానం దక్కుతుందంటే ఆ ఒక సంస్థ 3 స్థానాలు దక్కుతాయని, మరో 2 సంస్థలు 2 స్థానాలు దక్కుతాయని అంచనాలు వేస్తాయి. ఒక న్యూస్ 18 మాత్రమే 2 నుంచి 5 స్థానాలు వచ్చే అవకాశం ఉందని చెప్పింది. వాస్తవాలను గుర్తించి కూడా ఆత్మవంచనతో నడుచుకుంటే నష్టపోయేది కల్వకుంట్ల కుటుంబం అయినట్టుగా కూడా ఇప్పుడు చర్చ అయితే నడుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏదైతే దశాబ్ది వేడుకలు నిన్న తెలంగాణ భవన్లో జరిగిన దాంట్లో అక్కడ కేసీఆర్ కూడా మాట్లాడుతూ సర్వే సంస్థలు రకరకాల రిజల్ట్ తీస్తున్నాయి, మేము ఏ సర్వేలను నమ్మము, వచ్చే రిజల్ట్ మీద మాకు నమ్మకం ఉంది అనేట్టుగా తాను ఒక మాట మాట్లాడడం జరిగింది. 11 అని ఒకరు, 8 అని ఒకరు ఇట్లా మమ్మల్ని కన్ఫ్యూజ్ చేస్తున్నారు, దీంట్లో క్లారిటీ ఏం లేదు, మేము ఖచ్చితంగా గెలబోతున్నాము అనుకున్న సంఖ్యలో మా దగ్గర క్లారిటీ ఉంది అనేది ఒకవైపు వాళ్ళు చెప్తున్న పరిస్థితి ఉంది. కానీ వాస్తవానికి మాత్రం brs పార్లమెంట్ ఎన్నికల రిజల్ట్ తర్వాత వచ్చే రిజల్ట్ పైన ఆధారపడి ఉంటుంది. ఆ రకంగా ఒకవేళ అనుకున్నంత సీట్లు వస్తే మాత్రం ఖచ్చితంగా పార్టీ ఒక రన్ ఆడడంలో నడిచే అవకాశం ఉంది. లేని పక్షాన పూర్తిగా పార్టీ అయితే ఉనికి కోల్పోయే పరిస్థితి ఖచ్చితంగా ఉందని రాజకీయ విశ్లేషకులు కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
Right, thank you for the updates Mahender.